హాయ్ అండి, నమస్తే. Welcome back to Mani Sreemani channel. ఇక్కడ నేను aloo ఫ్రై చేస్తున్నాను. ముందుగా aloo ఫ్రైకి చిన్న మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి, కాస్త ధనియాలు యాడ్ చేసుకొని వీటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఈ aloo ఫ్రై కర్నూలు సైడు భక్ష్యాలు ఈ aloo ఫ్రై కాంబినేషన్ చాలా మంచిగా చేసుకుంటూ ఉంటారు. ముందుగా నేను ఒక బౌల్లోకి వాటర్ వేసుకొని సాల్టు, పసుపు యాడ్ చేసి అందులో ఆలూని నిలువుగా కట్ చేసి ఉడికించుకున్నాను. ఆ వీడియో క్లిప్ అన్నది మిస్ అయింది. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్నాను. ఇక్కడ పసుపు ఎందుకు వేసాను అంటే aloo అన్నది మెత్తగా అయిపోకుండా ఉండడం కోసం.
పెట్టుకొని
కొన్ని aloo ఏంటంటే ఉడికిన తర్వాత మెత్తగా అయిపోతాయి అన్నమాట.
ఇలా పీల్ ఆఫ్ చేసేయాలి.
అలా మెత్తగా ఉండకుండా ఉండడం కోసం ఇక్కడ నేను పసుపు యాడ్ చేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ ఆలూని మంచిగా పీల్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పీల్ ఆఫ్ చేయాలి. అంటే పసుపు ఎందుకు వేసానంటే మనం ఉడికించుకున్న తర్వాత కూడా కట్ చేసుకుంటాం కదా, ఆ ముక్క అన్నది పీసెస్ అన్నది ఆ పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ మంచిగా సపరేట్ సపరేట్గా ఉండడం కోసం.
ఇలా అన్నిటికీ పీల్ ఆఫ్ చేసుకోవాలి.
చూడండి, పీల్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా ఆలూని సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ aloo ఫ్రై ఒలిగలు, లెమన్ రైస్ వీటిల్లోకి చాలా బాగుంటుంది.
సైజులో పీసెస్లో కట్ చేసుకోవాలి.
చూడండి, aloo అన్నది ఈ విధంగా ఉంటుంది. అంటే మనకు చూడ్డానికి ఉడకనట్టు ఉంటుంది, బట్ మంచిగా ఉడికిపోయి ఉంటుంది.
ఇలాగా పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా
అందుకోసమే పసుపు యాడ్ చేశాను ఇక్కడ.
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులో కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అన్నది చాలా తక్కువ పడుతుంది, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. మినపప్పు అన్నది కంపల్సరీ వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత కాస్త ఆవాలు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా వేపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి.
కొంచెం పసుపు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఆ పోపులో వేసుకోవాలి. వేసుకొని ఒక 1 మినిట్ అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా చిన్న చిన్న పీసెస్ ఆలూని, వాటిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలు అంతటికి మన మసాలా అంతా మంచిగా పట్టాలి. పట్టే విధంగా కలుపుకోవాలి. మీకు పొడి పొడిగా కావాలంటే ఈ టైంలోనే ఒక 3 to 4 minutes ఉడికిస్తే చాలు, సిమ్లో పెట్టేసి. లేదు కాస్త దగ్గరికి రావాలి అనుకున్న వాళ్ళు, అదే ముద్ద ముద్దగా కావాలనుకున్న వాళ్ళు కాస్త వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఆ విధంగా ఉడికించుకోవాలి. దీన్ని ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఈ ఆలు భక్ష్యాలు కాంబినేషన్ ఎవరెవరికి తెలుసో, ఎవరెవరు తిన్నారో కామెంట్ చేయండి. అలాగే కర్నూలు సైడ్ వాళ్ళకైతే చాలా బాగా తెలిసి ఉంటుంది. అంతేనండి.